Hi J E E aspirants and my students and parents, welcome back to my channel. మరి స్టీ ఐఐటీస్లో నిన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్లో మనకి ఆరు వేల ఐదు వందల సీట్లు అయితే పెరగడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఎస్టాబ్లిష్ అయిన ఐఐటీస్లో ఎనిమిది ఐఐటీస్ అయితే ఉండే. ఈ ఎనిమిది ఐఐటీస్లో ఆరు వేల ఐదు వందల సీట్స్ పెరిగినాయి. ఈ ఆరు వేల ఐదు వందల సీట్స్ మరి ఏ కేటగిరీకి వస్తాయి? మరి దీనివల్ల ఏంటంటే ఐఐటీస్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, త్రిబుల్ ఐటీస్లో కానీ, జిఎఫ్టి జిఎఫ్టిఎస్ గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి కదా, వాటన్నిటిలో కూడా సీట్స్ పెరిగే అవకాశం ఉంది. మీరు అడగవచ్చు, సార్ మరి ఐఐటీలో కానీ సీట్లు పెరిగినాయి, ఈ ఐఐటీలో సీట్లు పెరిగితే ఎన్ఐటీలో, I triple ఐటీలో, జిఎఫ్టీలో మరి సీట్లు ఏ విధంగా పెర పెరుగుతాయి అనొచ్చు. దానికి ఒక లాజిక్ ఉంది. అసలు పెరిగిన సీట్లు మొత్తం ఎంతంటే మరి కేటగిరీ వైజ్గా మనం చూసినట్టయితే మరి ఓసీలకి ఈ ఆరు వేల ఐదు వందల్లో రిజర్వేషన్ వారీగా ఓసీలకి రెండు వేల ఆరు వందల ముప్పై రెండు సీట్లు రాకుండా, ఈడబ్ల్యూఎస్ ఆరు వందల యాభై యాభై సీట్లు, మరి ఓబీసీకి సెవెంటీన్ ఫిఫ్టీ ఫైవ్ సీట్స్ వస్తాయి. ఎస్సీకి అయితే షెడ్యూల్ క్యాస్ట్కి ninety nine nine hundred seventy five seats వస్తాయి. ఎస్టీ వాళ్ళకి ఫోర్ ఎయిటీ ఎయిట్, అంటే రిజర్వేషన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వీళ్ళకి వీళ్ళకి సెవెన్ పర్సెంట్ రిజర్వేషను. ఈ విధంగా రిజర్వేషన్ కేటగిరీ ఫిఫ్టీను, మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంత రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ ప్రకారంగా దామాషి పారిగా మరి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు JEE జోసా కౌన్సిలింగ్లో మీరు అలోకేట్ చేస్తారు. సార్ మరి అసలు విషయానికి వద్దాం. అసలు విషయానికి వస్తే మరి సీట్స్ ఆరు వేల ఐదు వందల సీట్లు పెరిగితే మరి త్రిబుల్ ఐటీలో కానీ, మరి ఎన్ఐ మరి ఎన్ఐటీలో, త్రిబుల్ ఐటీలో, గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో మరి సీట్స్ ఎలా పెరుగుతాయి అనొచ్చు మీరు. దీనికి ఒక లాజిక్ ఉంది. ఈ లాజిక్ ఏంటంటే మరి ముఖ్యంగా మరి సీట్స్ అయితే ఐఐటీలో పెరిగినాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటి హైదరాబాద్లో పెరిగినాయి మనకి, ఐఐటి హైదరాబాదు ఐఐటి హైదరాబాద్లో పెరిగినాయి, ఐఐటి తిరుపతి పెరిగినాయి, తిరుపతి పెరిగినాయి. కొన్ని మన ఛానల్లో కూడా వీడియో పెడతాం జరిగింది. ఎనిమిది ఐఐటి టోటల్ ఎనిమిది ఐఐటి రెండు వేల పద్నాలుగు తర్వాత ఎస్టాబ్లిష్ ఐఐటీల్లో సీట్స్ పెరిగినాయి. వీటిల్లో పెరగటం వల్ల ఏమైందంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్కి ఏం చే ఒక స్టూడెంట్కి ఏం చేశారు, two thousand rank cut off అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటి హైదరాబాద్లో చేరాలంటే జో JEE అడ్వాన్స్డ్ రాయాలి కదా, JEE అడ్వాన్స్డ్ రాయాలి. ఈ మరి టూ థౌజండ్ వరకు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్. ఈ సంవత్సరం ఏంటంటే ఆ కట్ ఆఫ్ అనేది కొద్దిగా మరి బా కట్ ఆఫ్ తగ్గిద్ది అనమాట. తగ్గిద్దంటే రెండు వేల ఏడు వందలు రెండు వేల ఏడు వందలు వచ్చిన వాళ్ళకి ఐఐటి హైదరాబాద్ కానీ, తిరు తిరుపతి కానీ, బిలాయ్ కానీ, జమ్మూ కానీ, ఇలా మరి పాలకాడు కానీ, ఇలా ఎనిమిది ఐఐటీలు ఉన్నాయి కదా, ఈ ఎనిమిది ఐఐటీల్లో వస్తాయి. వీళ్ళు లేకపోతే ఈ సీట్స్ పెరగకపోవటం వల్ల ఏం చేస్తారంటే ఈ సీట్స్ పెరగకపోవటం వల్ల వీళ్ళు ఐఐటీల్లో మరి ఎన్ఐటీల్లోనే చేరతారు. ఎన్ఐటీల్లో చేరొచ్చు, త్రిబుల్ ఐటీల్లో చేరొచ్చు, మరి గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్లో చేరొచ్చు. ఇప్పుడు ఒక స్టూడెంటు సింపుల్ లాజిక్. సపోజ్ మనకి ఐఐటిలో వేకెన్సీస్ ఎక్కువ వచ్చినాయి, సపోజు ఐఐటిలో వేకెన్సీస్ ఎక్కువ వచ్చినాయి. మరి ఇక్కడ చూద్దాం, ఐఐటీస్లో సీట్స్ ఎక్కువ పెరిగినాయి. ఈ ఐఐటీస్ ఐఐటిలో సీట్లు ఎక్కువ పెరగటం వల్ల ఏంటంటే ఎన్ఐటి స్టూడెంట్ ఎన్ఐటిలో ఉన్న స్టూడెంట్స్ ఏం చేస్తారు, ఎన్ఐటిలో ఉన్న స్టూడెంట్స్ కొంతమంది ఈ పెరగటం వల్ల ఎన్ఐటిలో ఎన్ఐటి వచ్చే అవకాశం ఉన్న స్టూడెంట్స్ ఐఐటిలో చేరతారు. అదేవిధంగా దీని పెరగటం వల్ల దీనికి ఒక్కొక్క సైక్లింగ్ అన్నమాట. ఇది సపోజు ఇది ఒక cycling, suppose triple I T, suppose G F T I. ఈ జిఎఫ్టిఐలో వచ్చేవాళ్ళు స్టూడెంట్స్ ఇక్కడ త్రిబుల్ ఐటీలో చేరతారు, త్రిబుల్ ఐటీలో వచ్చే స్టూడెంట్స్ ఎన్ఐటీలో చేరతారు, ఎన్ఐటీలో ఆల్రెడీ ఉన్న స్టూడెంట్ ఐఐటిలో చేరతారు. ఇది కొంతవరకు అన్ని ఐఐటి అన్ని ఎన్ఐటీలకి అప్లికబుల్ కాదు. మనకు అన్ని ఎన్ ఐఐటీలు ఎన్ఐటీలు ఎన్ని ఉన్నాయి? మరి ఎన్ఐటీలు మనకి ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉన్నాయి, ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉండటం జరిగింది. ఈ టాప్ ఫైవ్ టాప్ ఫైవ్లో ఎన్ఐటీలో ఉన్న స్టూడెంట్స్ కొంతమంది స్టూడెంట్స్ ఐఐటి వచ్చినా కానీ సీటు ఐఐటిలో వచ్చినా కానీ ఎన్ఐటీలోనే ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. అంటే మనకి tier one top tier one ఎన్ఐటీలు ఏముంది, టైర్ వన్ ఎన్ఐటి తిరుచి ఉంది, మరి అదేవిధంగా నెక్స్ట్ వచ్చి సూరత్కల్ ఉంది, థర్డ్ వచ్చి రూర్కెలా ఉంది, ఫోర్త్ వచ్చి వరంగల్, ఫిఫ్త్ క్యాలికట్. ఈ విధంగా మరి డేటా ఉండటం జరిగింది. ఈ డేటా ఉండటం ప్రకారం ఏంటంటే వీళ్ళు సపోజ్ నాకు నేనే ఉండాను, I'm a student, నేను స్టూడెంట్, నాకు ఎన్ఐటి తిరుచిలో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, మరి ఐఐటి హైదరాబాద్లో మెకానికల్ వచ్చింది. మెకానికల్ కంటే కంప్యూటర్ సైన్స్కే నేను ఎన్ఐటి తిరుచికే వెళ్ళిపోతా. అలాగా కొన్ని కేసుల్లో ఈ ఐఐ ఈ ఐదు ఎన్ఐటీలు మినహా మిగతా ఎన్ఐటీలు సపోజు మిగతా సపోజ్ ఐదు తీసివేస్తే దీ దీనిలో ఎన్నో మిగతా మిగతా ఎన్ఐటీలు అంటే అండి సేవ మరి మనకి ట్వంటీ సిక్స్ ఎన్ఐటీస్ ఉండి ఈ ట్వంటీ సిక్స్ ఎన్ఐటీల్లో మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి ఈ ట్వంటీ సిక్స్ ఎన్ఐటీల్లో మీకు సీట్స్ రావటం జరిగింది. సీట్స్ కూడా పెరుగుతాయి, ఇట్లా సైక్లింగ్ అనమాట. సైక్లింగ్ ప్రాసెస్లో సీట్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది ఈసారి. మరి JEE అడ్వాన్స్ రాసిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి కూడా JEE అడ్వాన్స్ ఎవరైతే రాస్తారో వాళ్ళందరికీ కూడా సి ఐఐటిలో సీట్స్ వచ్చే అవకాశం ఉంది. గెట్ గ్యారెంటీ పక్కా సీట్స్ అనమాట. పక్కా సీట్స్ ఐఐటిలో సీట్స్ రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా JEE అడ్వాన్స్ కూడా రాయండి, ఎందుకంటే ఐఐటి ఈసారి సీట్లు పెరిగినాయి కాబట్టి మరి ఎవరైతే JEE Main మెయిన్లో స్కోర్ వచ్చి ఉంటుందో, నాకు JEE Main లో స్కోర్ ఇచ్చి ఉంటుందో, స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా JEE అడ్వాన్స్ రాయండి. అడ్వాన్స్ రాయిపోతే మీ యొక్క సపోజు మీకు సపోజ్ ఇక్కడ దీన్ని బట్టి మీరు ఇక్కడ ఐఐటి హైదరాబాద్లో మరి మీకు మెకానికల్ వచ్చి ఉండొచ్చు, ఐఐటి తిరుచిలో కంప్యూటర్ సైన్స్ ఉండొచ్చు. ఈ కాంబినేషన్లో ఎక్కడికి వెళ్తారు, ఇక్కడ పిల్లలు ఎక్కడికి వెళ్తారు, ఈ విధమైన కాంబినేషన్లు ఉంటాయి. కాబట్టి ఐఐటి హైదరాబాద్ కూడా JEE advance కూడా ప్రతి ఒక్క స్టూడెంట్స్ రాస్తే మంచిది. ఇది మన ఛానల్లో మన సబ్స్క్రైబర్లు కానీ మన పిల్లలకి అది కొత్తగా, మరి ముఖ్యంగా కొత్తగా ఎవరైతే మన ఛానల్లోకి వస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి న్యూస్ న్యూ ఇలాంటి అప్డేట్స్ కంటిన్యూస్గా ఇవ్వటమే జరుగుతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్, నేనేం తీసుకోను, నాకు జస్ట్ లైక్ చేయండి. మీరు ఇచ్చేది ఏంటంటే మీరు ఇచ్చేది గురుదక్షిణ నాకు లైకే అనుకోండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతమంది లైక్ చేస్తే అంత మంచిది. నేను అది ఒకటే, సపోజ్ నేను కూడా ఎఫర్ట్ పెడుతున్నా కదా, సపోజ్ ఈ వీడియో చేయాలంటే ఒక్కొక్క వీడియోకి నాకు ఒక వన్ అవర్ టైం పడుతుంది, one hour one and half hour time పడుతుంది. ఆ టయానికి మీరు వాల్యూ ఇవ్వండి. Give the time value for my time. నా టైంకు నేను వేరే వర్క్ చేసుకోకుండా, నా పర్సనల్ వర్క్ చేసుకోకుండా నేను మీకోసం డెడికేట్ చేస్తున్నాను కాబట్టి ఈ one hour time, one and half time మీకు ప్రతి ఒక్క వీడియోకి one hour one and half two hours time పడుతుంది. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని మన డేటా కలెక్ట్ చేసుకుని నేను చెప్పడానికి, మళ్ళీ అప్లోడ్ చేయడానికి, ఎడిటింగ్కి నాకు కూడా టైం పడుతుంది. నేను పర్సనల్ పనులు కూడా మానుకుని నేను మీకు వీడియో చేయటం జరుగుతుంది. సండే అయినా కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే మన స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా మంచిగా అన్నిటిలోనూ ఉండాలి, ఏది మిస్ అవ్వకూడదు. అప్డేట్ మిస్ అయ్యారా ఇంపార్టెంట్. అసలు మీరు ఎంత తెలివిగల వాళ్ళైనా ఉండ అవ్వండి, అప్డేట్ మాత్రం మిస్ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మనం వెళ్ళే ట్రైను మిస్ అయితే ఏమైంది, ఆ ట్రైన్ రాదు, మళ్ళీ నెక్స్ట్ వన్ ఇయర్కి ఎప్పుడో వస్తుంది. ఆ టయానికి వెళ్ళాలి, ట్రైన్ ఎక్కాలి, ఫ్లైట్ కానీ ఫ్లైట్కి ట్రైన్కి బస్కి ఎలా వెళ్తామో మనం ఇమ్మీడియట్గా దాన్ని క్యాచ్ చేయాలంటే అప్డేట్స్ ఇంపార్టెంట్. టైము ట్రైన్ తెలియలేదనుకో మీరు ఎప్పుడు వెళ్తారు? అందుకని మనం ఇప్పుడు ఎన్ని సీట్స్ పెరిగినాయి మనకి జోసాలో, జోసా కౌన్సిలింగ్లో ఏ సీటు మిస్ అవ్వకుండా మీరు అన్నీ పెట్టాలి, అన్ని ఆప్షన్స్ పెట్టాలి. ఇంతకుముందు నేను మా పాప కొన్ని ఆప్షన్స్ పెడతా మిస్ అయ్యాను, దానివల్ల నేను ఐఐటీలు ఎన్ఐటీలో సీట్స్ కూడా కోల్పోవడం జరిగింది ఇంట్లో మా వాళ్ళకి. దాన్ని మీరు మీరు అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా నా ఎక్స్పీరియన్స్ని కూడా నీకు చెప్తాను. నేను లా లాస్ట్ ఇయర్ జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయటం జరిగింది మా ఇంట్లో మా డాటర్కి. దానివల్ల కూడా నేను కొన్ని మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్స్ కూడా అవాయిడ్ చేయడానికి మరి ప్రతి ఒక్కరు కూడా అవాయిడ్ చేయడానికి చెప్తున్నాను అనమాట. నేను ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కాబట్టి నేను ఆ మిస్టేక్స్ మీరు చేయకుండా ఉండాలని చెప్తున్నాను. All the best, thank you, bye.